నమస్తే, welcome to press news. Bhadradri Kothagudem జిల్లా పినపాక మండలం దుగినేపల్లి గ్రామ పంచాయతీలో కాంగ్రెస్ పార్టీ అవలంబిస్తున్నటువంటి కార్యక్రమాలకు ఆకర్షితులై బీఆర్ఎస్ భారత రాష్ట్ర సమితి పార్టీలో నుంచి ఎనభై కుటుంబాలు బిల్లం సాంబశివరావు, మాజీ ఏఎంసీ డైరెక్టర్ కేతా ప్రసాద్, పూనం జగన్ ఆధ్వర్యంలో ఎమ్మెల్యే శ్రీ పాయం వెంకటేశ్వర్లు కాంగ్రెస్ పార్టీ కండువాలు కప్పి సాదరంగా పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎమ్మెల్యే పాయం మాట్లాడుతూ, దొరపాలనలో పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రం ఆర్థికంగా అతలాకుతలమైందని, కుటుంబ పాలనతో రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చారని, పేదవాడికి ఎటువంటి ప్రయోజనాలు కలగకుండా రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారని ఈ సందర్భంగా తెలిపారు. చాలా మంచి నిర్ణయం తీసుకొని కాంగ్రెస్ పార్టీలోకి రావడం సంతోషకరంగా ఉందని తెలిపారు. ఈ సందర్భంగా ప్రజాప్రభుత్వం అమలు పరుస్తున్నటువంటి పథకాలను వివరిస్తూ రానున్న రోజులలో అర్హులైన ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేస్తామని ఈ సందర్భంగా తెలిపారు. ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు అన్నారు. ఈ కార్యక్రమంలో పేరం వెంకటేశ్వర్లు, దాట్ల రాజేష్, కొర్సా బాలకృష్ణ, why Sagar Reddy, G Madhusudan Reddy, Sunkari Ramana, Kandi Subbareddy, Udumala Lakshma Reddy, Gangireddy Venkatareddy, Kodam Rammohan, ఆర్ఏ నవీన్ తదితరులు పాల్గొన్నారు.
అందరం కూడా దుగనపల్లిలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నటువంటి మీకు, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలకు, నాయకులు కూడా మేము అండగా సపోర్ట్గా ఉంటామని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, ఈ రోజున మీరందరూ మీ ఇష్టపూర్తిగా కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నందుకు, నిర్ణయం తీసుకున్నందుకు దీనికి నాయకత్వం వహిస్తున్నటువంటి సాంబశివరావు గారికి, అదేవిధంగా ప్రసాద్ గారికి, జగన్ గారికి, వారి టీం అందరికీ కూడా నేను పేరు పేరున ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ మిమ్మల్ని అందరినీ కూడా కాంగ్రెస్ పార్టీలోకి సాదరంగా స్వాగతం పలుకుతూ అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ధన్యవాదాలు.
కాంగ్రెస్.
Thank you. శుభాకాంక్షలు.
తర్వాత సంచార
Thank you.
అన్న అంటే కదా.
రండి అన్న, రండి అన్న.
నేను చదువుతా, గట్టిగా చదువుతా. బిల్లం రామారావు, బిల్లం వెంకటేశ్వర్లు,
వరుసగా రమ్మన్నా. ఓకే ఓకే రైట్. నమస్తే
ఓకే. కేత రామారావు బాబాయ్, వెంకటరమణ కేత
నమస్తే రామారావు, సీనియర్ సీనియర్ లీడర్, బాగా సీనియర్.
మా నాన్నగారు
నమస్తే అండి. ఏం పేరు?
రామారావు, ప్రసాద్, వెంకటరమణ,
ఎవరు? నమస్తే అమ్మా. బాబు రైట్
అచ్చా బుజ్జిబాబు.
రైట్.
నమస్కారం అక్క.
ఆంధ్ర రాలే. సోకల రాంబాబు వచ్చిందిగా. సత్తల రాములు రాలే. చింతకాయల శంకరమ్మ ఇందా. అనుల చిన్న ఆర్క నరసింహ సత్తల రాములు తాటి నరసింహరావు రమణ తాటి ఇందా. ఏది అమ్మాయి? అనసూర్య సమ్మయ్య వెంకటేశ్వర్లు ప్రవీణ్ మాధురి రారుపల్లి రా రాండి. పూనా కన్నా నువ్వు కాదా? సుజాత రాండి.
జగన్ ఇట్రా.
ఇగో మన యూత్ వాడి రామారు సున్నం వరప్రసాద్ అంజలి అవునా? సాయి సున్నం సాయి
కూర్చోండి అమ్మా, కండా కప్పుకున్న వాళ్ళందరూ కూర్చోండి.
కనకప్పు నాతో కూర్చోండి. రాసి ఓకే ఓకే.
ఇక్కడ చూడండి.
మా బిడ్డ సార్ బిడ్డ గట్టి మామూలు మాట్లాడు సార్.
హాయ్ తల్లి, వెరీ గుడ్. ఏం పేరమ్మా?
మా బామ్మది సార్ సున్నా సాయి. అరే చెల్లె సుగుణ సుగుణ సాయి అయిపోయింది. చిట్టల చిట్టి పద్మ చిట్టి సార్ గట్టి పని చేస్తారా?
కొంచెం వేసుకున్న వాళ్ళు మొత్తం లేచి లైన్లో ఉండండి అమ్మా, కండాలు వేసుకున్న వాళ్ళు.
మా పెద్దమ్మ సార్, మా చెల్లె, మా చెల్లె సార్, ఇది మా పెద్దమ్మ. సెకండ్ సార్ మా బావ సార్. ఫోన్ సార్ చిన్నోడు ఇంకోటి నడిపోడు ఉన్నాడు. ఆయన పేరు రాలే రాలే అందరూ రాలే. వచ్చింది కదా రా.
అండి, మీ మీరు తెలుసుకోవాలి అది కొంచెం వెనక్కి.
అన్న
అందరు వచ్చారా?
అందరు వచ్చారు.
బైక్ ర్యాలీకి రారా బైక్.
అన్న కొద్దిగా వెనక్కి రా. పుల్లన్న.
మోడీ అయినా కొనుక్కోవాలి.
మహిళల వరకు ఫోటో తీయండి. మహిళలు
ఇటారా అందరు కనపడలేడు.
కొంచెం జరగాలి కొద్దిగా వెనక్కి. ఓకే.
మీరు కూడా ఉండండి.
Okay sir.
Okay sir.
మేము కాంగ్రెస్ పార్టీకి రావడానికి నిర్ణయించుకున్నాం. దగ్గర సుమారుగా ఒక డెబ్బై మూడు మంది వస్తున్నాం. వీళ్ళు కాకుండా మిగతా వాళ్ళు కూడా లైన్లో ఉన్నారు రావడానికి. మరియు ఈ స్థానిక ఎన్నికల్లో ఎంపీటీసీ కానీ సర్పంచ్ ఎన్నికల్లో కూడా వీళ్ళందరినీ గెలిపించడానికి కూడా మా వంతు కార్యక్రమాన్ని మేము చేస్తాం. ఈ అవకాశం కల్పించిన
ఆశాజ్యోతి, మన బడుగు బలహీన ఆశాజ్యోతి మనకి ఎంతో మన అభివృద్ధి చేసుకుంటూ మన నియోజకవర్గాన్ని, అట్లే మన పంచాయతీలు కూడా ఇక్కడ ఇద్దరు ఇల్లు ఇచ్చుకుంటూ ఎప్పటికప్పుడు పరిశీలించుకుంటూ తను జాగ్రత్త చేసుకుంటూ మన జనాలను కూడా మనల్ని పొందుకుంటూ పోతున్న మన పేద నాయకుడికి స్వాగతం సుస్వాగతం. అట్లే ఇవాళ చేరే కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవుతున్నందుకు మీ అందరూ స్వాగతం సుస్వాగతం. మీకు ఏ ఇబ్బంది లేకుండా ఎమ్మెల్యే గారు చూసుకుంటారని తెలుపుకుంటూ ఇస్తున్నాను.
మనకి కలవపోయినా రెండోసారి కలిసి మన బాధ చెప్పుకుంటూ చేసే నాయకుడు. భవిష్యత్తులో కూడా ఏ పని కావాల్సి వచ్చినా, ఏం అవసరం వచ్చినా సరే మన మణుగూరులో క్యాంపు కార్యాలయం ఉంది. దయచేసి మీ లోకల్ లీడర్ని పట్టుకొని మీ సమస్యలు ఏమైనా తీసుకెళ్ళి ఆయనకి తెలియజేసి మీ పనులు చేయించుకో చేయించుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇకపోతే భవిష్యత్తులో జరగబోయే మంచి కార్యక్రమాల గురించి కానీ, వీరు పాయం గారి మీద, కాంగ్రెస్ పార్టీ మీద అభిమానంతో వచ్చి జాయిన్ అవుతున్నందుకు మళ్ళీ ఇంకొకసారి మీకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ మన ప్రియతమ నాయకుడు ఎమ్మెల్యే గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
BRS పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న సందర్భంగా సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఈ సమావేశంలో నాతో పాటు పాల్గొన్నటువంటి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఇచ్చిన లిస్టు ప్రకారం డెబ్బై మూడు మందిలో ఒక పది మంది పనులకు పోయారని చెప్పినారు. అరవై మూడు మంది ఈ రోజున జాయిన్ అవుతా ఉన్నారు దుగనపల్లి పంచాయతీ నుంచి. ఈ జాయినింగ్కి ప్రధాన కారణంగా దీని నాయకత్వం వహించినటువంటి మరి వాళ్ళ బిల్లా బిల్లం సాంబశివరావు గారు, అదేవిధంగా ప్రసాద్ గారు, కేత ప్రసాద్ గారు, జగన్ గారు, వారి ముగ్గురి నాయకత్వంలో మరి ఈ రోజున డెబ్బై మూడు మందిలో అరవై మూడు మంది హాజరయ్యారు, పది మంది కూలికి వెళ్ళారు. అందరం కూడా మరి కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల పట్ల ఆకర్షితులమై మరి ఇవాళ కాంగ్రెస్ పార్టీలో చేరాలని నిర్ణయం తీసుకున్నామని చెప్పేసి దరఖాస్తు కూడా పెట్టుకోవడం జరిగింది. ఈ రోజున కూడా మీరందరూ మరి కాంగ్రెస్ పార్టీలో చేరడానికి మరి ఇక్కడ కూర్చున్నటువంటి అరవై మూడు మంది అక్కలకు, చెల్లెళ్లకు, దీనికి నాయకత్వం వహించినటువంటి సాంబశివరావు గారికి, ప్రసాద్ గారికి, జగన్ గారికి.